ఈ ఊరి నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమ్మడిగా కదిలి వచ్చింది అక్క ఎక్కడ పోయలేరు మా అక్క కూతురు పెళ్లి ఇవాళ అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా జరుగులోంచి ఒకడిని గెంటేస్తున్నారా అక్క ఏంటి ఊళ్ళో నుంచి గెంటేస్తున్నారా ఏయ్ వచ్చే సైకిల్ నాకు స్కూల్ కి లేట్ అయిపోతుంది అన్నాయి ఊళ్ళో నుంచి గెంటేస్తున్నారు నా పేరు ఆనంద్

మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది మనుషుల మధ్య కంచెంట్రా అందుకే మధ్యలేస్తున్నాం రైట్ ఇలా ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నాం మిమ్మల్ని తప్పుకోండి రై అయ్యా నా కూతుర్ని కొడుకు ఇది వేరే కులమయ్యా నా ముఖం ఎలాగయ్యా మా కులపొలకు చూపించేది దాన్ని మొక్కల పెంచి పువ్వులా చూసుకున్నానయ్యా అది ఏది అడిగితే అది ఇచ్చా డ్రెస్ చాక్లెట్ బెల్లం బూంది ఇప్పుడు అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కళలు కన్నాను అన్ని కళల్లోనూ మా కుల వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా ఏంట్రా ఒక్కలో ఫీలింగ్స్ నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిన్నటి చుట్టూ మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నోడివి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్నీ ఒక నర్స్ చేతిలో ఉన్నాయి అయ్యా నేను హోమ్ డెలివరీ రై ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే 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 కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాట నేను ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చెయ్యవు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి అసలు కులమే లేదని చెప్పడానికి ఏ కలర్ రా రక్తం రెడ్ అయ్యా అయ్యా రెడ్ మరి లైట్ పింక్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటేనే బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్ర అంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడితో మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు గా ఆల్ ఆఫ్ క్లాస్ క్లాస్ ఇది ఎందుకు అరుస్తున్నారు మ్యామ్ మ్యామ్ సోషల్ పీరియడ్ ఆనంద్ సార్ మమ్మల్ని కాబో లేడా మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడే మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ బ్రో నే దొరికిపోయా రే అర్రా పదండి ప్రిన్సిపల్ దగ్గరికి పదండి సార్ మేము చెప్తాం ఏం చెప్తారు ఏం లేదు సార్ కౌంటర్ హైట్ కూడా లేరు అంటే డేటా లేదన్నారు ఇప్పుడు ఎలా వచ్చిందా డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్లి అవుతుంది సిగ్గుపడతారేంటరా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్ లో మీరుండాలి లేదా నేనుండాలి మీరు వద్దురా నేనే పోతా లోపలికి కాదురా బయటికి పోండి పోండి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాడ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమాక రోజుకో రకం కోల ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా మావయ్య పడకూడదు చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారా రండి అందరు రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రేయ్ నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలి కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా చెప్పారు మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరాస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ భాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లను మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సంతకం పెట్టు ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను వెళ్ళే ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ देऊ కాఫీదా ఎం బిజీదా లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమ్ నాకు ప్రాబ్లమ్ అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మళ్ళీ ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించేయాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమా బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమాకు పోండి ఆవిడ పేరు జెసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బీ 15 ఇట్ హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడ గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్ లో జాయిన్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది Cambridge.